హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ ఐటమ్స్, చాలా స్పెషల్ ఐటమ్స్ ఈ రోజు మాత్రం.
స్పెషల్ ఐటమ్స్. Yes sir.
సో అయితే అంతకన్నా ముందుగా రీసెల్లర్స్ ఎవరైనా మన స్టోర్ విజిట్ చేయాలనుకునే వాళ్ళ కోసం మీకోసం స్పెషల్ గా ఒక్కోసారి మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలా ఫోన్స్ అటెంప్ట్ చేయలేక హెడ్ ఏక్ కూడా వచ్చేస్తుంది. సో మీరు మన అడ్రస్ తెలుసుకోవాలనుకుంటే చాలా ఈజీ అండి. జస్ట్ గూగుల్కి వెళ్ళి మన స్టోర్ పేరు కొట్టండి, Surat and Bombay discount store. Just type చేయండి, కంప్లీట్ అడ్రస్ వస్తుంది, చక్కగా విజిట్ చేయండి. సో ఒకవేళ అర్థం కాలేదు అనుకుంటే హెల్ప్ లైన్ లైన్ ఇస్తాను, మాకు ఎలాగో హెడ్ ఏక్ తప్పదు, సో కాల్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు చూడండి, గూగుల్లో కొట్టి ఈజీగా అడ్రస్ వస్తుంది.
Yes sir.
So ఒకవేళ కన్ఫ్యూజ్ ఉంటే చేయండి. సో ఈ రోజు అయితే మీకోసం ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో ఈ రోజు అందించబోతున్న ఐటమ్స్, మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur. మనకి ఎక్కడా బ్రాంచెస్ లేవండి.
So మనది గుంటూరులో ఉంటుంది.
చాలా మంది హైదరాబాద్ ఉందా, విజయవాడలో ఉందా, అక్కడ ఉందా, ఇక్కడ ఉందా అని అడుగుతారు. మనకి ఎక్కడా లేవు. సో మీరు మా స్టోర్కి రావాలంటే ఖచ్చితంగా గుంటూరు రావాల్సిందే. గుంటూరులో ఉంటుందండి city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు వరుసగా ఉంటాయండి షాప్స్.
Complex name.
సో మీకు కింద సెక్షన్ మొత్తం కూడా కంప్లీట్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా శారీస్ ఉంటాయి, పైన ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ గా టాప్స్ ఉంటాయి.
Yes sir.
So అంతేకాకుండా దాని ఆపోజిట్ లో టూ షాప్స్ ఉంటాయి కంప్లీట్ గా. ఇది గోడం అనమాట మనం షూట్ చేసేది. సో అంతేకాకుండా ఇంకొక స్పెషల్ గోడం కూడా ఉంటుంది. సో ఎవరికైనా ఆ గోడంలో వచ్చేసరికి ఎవరికైనా బల్క్ అంటే పార్సిల్ టు పార్సిల్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఆ గోడంలో ఎంట్రన్స్ ఉంటుంది. సో ఈ రోజు అయితే మనం స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాము. సో ఈ రోజు మీ ముందుకు రాబోతున్న ఆ స్పెషల్ ఐటమ్స్ ఏంటో వాచ్ చేసేద్దాము.
Yes sir. Sure sir. Sir ఈరోజు స్పెషల్ అని చెప్పారు కదా సార్, మాకు ఒక రెండు మూడు ఐటమ్స్ చూపించిన చాలా special the the best special అయితే మాకు షేర్ చేయండి సార్.
రెండు మూడు ఐటమ్స్ కాదు మనం సిక్స్ ఐటమ్స్ చూపిస్తా.
Six items.
Really మీరు ఇవాళ క్యాప్షన్ కూడా పెట్టుకోండి, the best collection super గా ఉంటుంది. సో మళ్ళీ మీకోసం మరొక క్యాప్షన్ చెప్తున్నాను, మీకు కలెక్షన్లో మీరు అమ్మేటప్పుడు వచ్చే లాభం ఈ కలెక్షన్లో కనపడుతుంది, ఆ దమ్ము ఉంటుంది ఈ కలెక్షన్లో, ఆ దమ్ము ఉంటుంది.
Caption. Yes sir.
సో ఓకేనా? సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ అయితే చూద్దాము. కలెక్షన్లో దమ్ము మీకు అమ్మే లాభంలో కనపడింది.
So ఈరోజు స్పెషలే స్పెషల్ ఐటమ్ అనమాట. Yes sir.
నేను చెప్పేటప్పుడు మీరు చెప్పారు, కలెక్షన్లో దమ్ము మీకు అమ్మే లాభంలో కనపడుతుంది, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అమ్మే లాభంలోనే కనబడుతుంది.
సో ఈరోజు first item.
Yes sir.
So ఇది కంప్లీట్గా డిజైన్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఐటమ్ చూడండి. సో దీనికి వచ్చేసరికి ఇన్నర్ అంతా కూడా ఒక సన్న లైను, పెద్ద లైను, అట్లా వన్ బై వన్ వస్తుంది. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది వచ్చేసరికి.
Yes sir.
So daily wear ఉన్న వాటిలో కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ ఇది. సో కంప్లీట్ గా బ్లౌజ్ కూడా ఉంటుంది, మంచి క్యాట్లాగ్ వెరైటీ వస్తుంది blouse.
So పళ్ళు కూడా మనకు వచ్చేసరికి బాతిక్ స్టైల్ వచ్చింది. Yes sir.
So super collection అనమాట. సో ఇది మాత్రం కొంచెం డిఫరెంట్ వెరైటీ
ఇది టూ లైన్స్ సార్ అయిపోయింది. ఎస్ సార్, బార్డర్ కూడా కాంట్రాస్ట్లో చాలా ఎగ్జాక్ట్ డిఫరెంట్ కలర్ కాంట్రాస్ట్లో మనకి ఫ్లవర్ కలంకారీ బార్డర్ అయితే ఇచ్చారు. ఓవరాల్ లుక్ అంటే లుక్ అయితే ఇదనమాట, సారీ లుక్ అనేది.
Colours Combinations కూడా చాలా బాగుంటుంది.
Box item.
సో ఈసారి మీ ముందుకి ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే తీసుకొచ్చేసాను.
Yes sir.
చెప్పా కదా ఈ రోజు మేడం అడిగినట్టుగా చూపించే కొద్ది కలెక్షన్ అయినా మీకు స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తాను. సో చూడండి, మొత్తం కూడా ఎయిట్ కలర్స్ బాక్స్ కాంబినేషన్ వస్తుంది.
Yes sir.
So ఈ రోజు ఈ ఐటమ్ మీకోసం ఒక special offer price.
So offer ప్రైస్లో కూడా అనమాట.
సరే, ఇది వచ్చేసరికి కంప్లీట్ గా శారీ జకాడు లైన్స్ వస్తుంది, మళ్ళీ సెల్ఫ్ లైన్స్.
ఎందుకు?
ఇది కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కొంచెం తొందరగా అట్రాక్టివ్ గా ఉంటుంది కస్టమర్స్ కి, మీకు తొందరగా సేల్ కూడా అయిపోతుంది.
Yes sir.
So మా దగ్గర తీసుకెళ్ళిన స్టాక్ మీకు తొందరగా సేల్ అయిపోతుంది. అది మీరు తెలుసుకోవాలనుకుంటే మా స్టోర్లో స్టాక్ కొనాలి. సో ఒక్కసారి ట్రై చేయండి. మా స్టాక్ రకరకాల కొన్ని వందల షాపుల్లో మీరు కొనుంటారు, కొన్ని వందల షాపులకు మీరు వెళ్ళుంటారు. సో మీరు బిజినెస్ చేసిన వాళ్ళైతే ఒక్కసారి మా స్టోర్కి రండి, జస్ట్ ఒకసారి రండి, ఒకసారి పర్చేజ్ చేయండి. సో మీకే అర్థమవుతుంది సో ఎలాంటి స్టాక్ దొరుకుతుంది, ఎలాంటి బెస్ట్ ప్రైసెస్ లో ఇక్కడ ఇస్తాము అనేది. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీగా ఉంది.
సో అది కూడా ఆఫర్ ప్రైస్లో అనమాట.
Just two sixty nine rupees మాత్రమే, just two sixty nine rupees మాత్రమే super గా ఉంటుంది.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. Catalogue box item special design.
so ఈ రోజు మొత్తం క్యాటలాగ్ కలెక్షన్. ఈరోజు మీకు కంప్లీట్ గా అన్ని కూడా క్యాటలాగ్ కలెక్షన్ ఇస్తాను. ఎందుకంటే క్యాటలాగ్ లో కొన్ని వందల డిజైన్స్ అయితే కొత్తవి వచ్చేసినాయి.
Yes sir.
So వాటిలో నుంచి కొన్ని క్యాటలాగ్స్ అయితే ఈరోజు చూపిస్తున్నాను. అన్ని చూడాలనుకుంటే మాత్రం తొందరగా తప్పనిసరిగా స్టోర్ అయితే విజిట్ చేయండి.
Visit చేయండి.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Sure sir. The silk.
So ఈ రోజు నేను షేర్ చేసే ఐటము మీరు మార్కెట్లో ఎంత నెతికినా దొరకని ఐటము.
Yes sir.
సో ఒకవేళ దొరకదు హండ్రెడ్ పర్సెంట్, దొరికిన ఈ ప్రైస్కి దొరకని ఐటమ్.
సో మన ప్రైస్కి రాదు.
సో ఖచ్చితంగా ninety nine point nine percent దొరకదు.
Yes sir.
So try చేయొద్దు, ట్రై చేసినా వేస్ట్. ఇవన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ మనం దగ్గరుండి సొంతగా మనం రెడీ చేయించుకున్న స్పెషల్ డిజైన్స్. ఆకృతి సిల్క్.
Yes sir.
So చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ ఈ రోజు ఒక బ్యూటిఫుల్ ప్రైస్.
చాలా బాగుంది. వెరీ క్లోజ్డ్గా మీరు డిజైన్ అయితే వాచ్ చేశారు.
ఇది పికాక్ వస్తుంది బోర్డర్లో, చాలా స్పెషల్గా ఉంటుంది.
ఎస్ సార్.
సో అంతేకాకుండా ఈ ఐటమ్ ఇది పళ్ళు, కంప్లీట్గా పళ్ళు అంతా డిఫరెంట్.
సో పళ్ళు అనమాట.
ఇది ఎండింగ్ బ్లౌజ్ వస్తుంది. సో చూడండి, శారీ డిజైన్ మొత్తం సూపర్గా ఉంటుంది.
Very nice. ఇదంతా కూడా మనకు వచ్చరికి పట్టు బార్డర్ అనమాట. పట్టు జెరీ లైన్ అయితే వచ్చేసింది. సారీ అంతా కూడా వెరీ వెరీ నైస్. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
సో కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
Box item.
Eight colours combination, eight colours కూడా సూపర్గా ఉంటుంది.
Yes sir.
So marriage special collection అనమాట. ఇవన్నీ కూడా అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ collection ఈ రోజు అయితే షేర్ చేస్తున్నాను.
Wow, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సో ఈ రోజు మీకోసం ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీగా ఉంది.
అది కూడా ఆఫర్ ప్రైస్లో అనమాట. ఈరోజు అన్నీ చెప్
Eight colours combinations. So eight colours combinations కూడా సూపర్ గా ఉంటుంది. ఈ రోజు మీకోసం లక్కీయెస్ట్ ఆఫర్ ప్రైస్ కూడా చెప్పాను. Special offer price just five one five, just ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రమే.
ఐదు వందల పదిహేను రూపాయలు. Yes sir.
సో ఈరోజు చెప్పాను మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త కలెక్షన్. సో మంచి ప్రైస్ ఇస్తున్నాను, మంచి కలెక్షన్ కూడా ఇస్తున్నాను, అసలు Miss చేసుకోవద్దు.
Yes sir.
సో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి, చూద్దాం.
Yes sir.
Online special,
Online special collection ఈరోజు అన్నీ కూడా స్పెషల్సే అనమాట.
ఆన్లైన్లో బాగా వెతకండి, సర్చింగ్ చేయండి. ఆన్లైన్లో సూపర్ హిట్లో పది డిజైన్స్ ఉంటే దాంట్లో ఇది ఒక డిజైన్ ఇప్పుడు ఇప్పుడు బాగా హల్చల్ చేస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ Special collection మాత్రం.
Yes sir.
సో చూడండి, డిజైన్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, బాగా ట్రెండీ డిజైన్. సో చాలా మంది బాగా, నేను కూడా ఇన్స్టాలో బాగా సెర్చ్ చేశాను, ఈ డిమాండ్కి మాత్రం సూపర్గా ఉందన్నమాట డిమాండ్.
Yes sir.
సో ఈ రోజు మీకు దొరికింది special offer price
Special offer ప్రైజ్లో ఇది చూసారు కదా, థ్రెడ్ వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకు ఒక బంచ్ మీద బటర్ఫ్లైస్ ఇవన్నీ కూడా, అండ్ కట్ బార్డర్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మనకి వచ్చరికి క్రష్లో అండ్ ఫుల్ షైన్ అవుతూ ఉంది. ఇదంతా కూడా మనకి సారీ అనమాట. బ్యూటిఫుల్. ఇదంతా కూడా మనకి ఇలా బాక్స్ ఐటమ్ అయితే.
కూడా beautiful colours combination.
Yes sir.
So ఒకసారి శారీ చూడండి, వర్క్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. సో చాలా మందికి ఏంటంటే స్పేస్ సిల్క్ లో చాలా రకాల వెరైటీస్ వస్తున్నాయి, కానీ కొత్త డిజైన్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి, మార్కెట్లో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ కన్ఫ్యూజ్ అనమాట లిటిల్ బిట్. సో అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే కొంచెం కొత్త డిజైన్స్ కావాలి, కొంచెం తక్కువ ప్రైస్ లో కావాలి, ఎక్కడైనా అవసరం. మేము కూడా సూరత్ వెళ్తాం, మేము కూడా అదే అడుగుతాము. సో కొత్త డిజైన్స్ కావాలి, తక్కువ ప్రైస్ కావాలి. సో అందరూ మనలాంటి వాళ్ళే కదా. సో మీకోసం తెచ్చేసాను చూడండి, బ్యూటిఫుల్ హ్యాండ్స్ కి back side work. So super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకోసం ఛాన్స్ ప్రైస్ అనమాట. జస్ట్ ఇది పడుతుంది మీకు ఈ రోజు ఆఫర్ ప్రైస్. సో ఒకసారి కలర్స్ చూద్దాము, మంచి కలర్స్ ఉంటాయి. సో ఈ కలెక్షన్స్ కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చెప్తున్నాను కదా మార్కెట్లో దొరకని కొత్త కలర్స్ డిజైన్స్ అనమాట.
So white, ఏ వాటర్ బ్లూ.
సో మీరు స్పెషల్గా ఉండండి, ఇలాంటి కలెక్షన్ మీ దగ్గర పెట్టుకోండి, మీరు కూడా చాలా స్పెషల్గా ఉండండి. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు పడుతుంది just seven thirty five rupees మాత్రం, ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
So beautiful sir. Sir ఎంత సార్? అయ్యి సార్.
బ్యూటిఫుల్ స్పెషల్ అనమాట. చెప్పే కదా ఈరోజు మొత్తం స్పెషల్స్. సో నెక్స్ట్ ఇంకా మీకోసం ఇంకా త్రీ స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి చూద్దాం.
Sure sir.
So ఈ రోజు మీ ముందుకి మళ్ళీ ఇంకొక స్పెషల్. సో చెప్పా కదా ఈరోజు మొత్తం స్పెషల్స్ అని. మొత్తం కంప్లీట్ గా ఇప్పటివరకు షిమ్మర్ శారీస్ చూసుంటారు, సో ఫ్లవర్ శారీస్ చూసుంటారు.
Yes sir.
మొట్టమొదటిసారిగా మీకోసం అహానా స్పెషల్ శారీస్.
Ahana.
So super గా ఉంటుంది కాన్సెప్ట్. ఇది డెవలప్మెంట్ కాన్సెప్ట్, అంటే ఇంతకుముందు దీంట్లో వేరే కాన్సెప్ట్ వచ్చేది, ఇప్పుడు కొత్తగా షిమ్మర్ డిజిటల్ అని కొత్తగా రెడీ చేయించాము.
సార్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి.
డబల్ బార్డర్ వస్తుంది, Shimmer digital అంటారు.
Yes sir.
డిజైన్ కూడా చాలా బాగుంటుంది. Blouse blouse concept sari super గా ఉంటుంది.
Super.
మంచి బాక్స్ కాంబినేషన్స్ లో ఈ రోజు మీకోసం ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా. సో చెప్పేది ఈ రోజు డిజైన్స్ అన్ని మాత్రం స్పెషల్ స్పెషల్ స్పెషల్స్.
So eight colours combination అండి,
So dark maroon red, అలానే మనకి బ్రౌన్ కలర్.
అదిరిపోయే ఎయిట్ కలర్స్ కాంబినేషన్స్. సో ఈ రోజు మీకు దొరికింది జస్ట్ ఫోర్ వన్ నైన్.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
బ్లౌజ్ వర్కే చాలా హైలైట్ గా ఉంటుంది, సూపర్ వర్క్ ఉంటుంది. ఆల్రెడీ వర్క్ మీరు చూశారు. సో ఎవరైనా స్కిప్ కొడితే కొంచెం వెనక్కి వెళ్ళి చూడండి. బ్లౌజ్ కూడా కంప్లీట్ గా ఓపెన్ చేసాం, భలే ఉంటుంది కాంబినేషన్. ఎయిట్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ బాక్స్ ఐటమ్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రం.
Yes sir.
So మరి ఇలాంటి కలెక్షన్ మాత్రం మీరు అసలు వదిలిపెట్టుకోమాకండి. బిజినెస్ అంటే ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రం ఈ కలెక్షన్ వదిలిపెట్టుకోరు మన లెక్క ప్రకారం. సో మీరు కూడా ఖచ్చితంగా తొందరగా స్టోర్ అయినా విజిట్ చేయండి, తొందరగా ఆర్డర్ అయినా పెట్టేసుకోండి.
Yes sir.
Next ఇంకా బ్యూటిఫుల్ రెండు కలర్స్, రెండు డిజైన్స్ ఉన్నాయి చూద్దాం.
కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. జస్ట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. Super colours, super colours.
కట్టుకుంటేనే చాలా హెవీగా ఉంటుంది శారీ.
Yes sir.
So ఇంకేం sari, beautiful brasso sari.
Brasso.
Brasso sari అనగానే చిన్న చూపు మాత్రం వద్దు, చాలా న్యూ డెవలప్మెంట్ ఉంది. నేను టూ టైమ్స్ తెప్పించాను, అసలు పార్సిల్ ఓపెన్ చేసి పెడతంతోనే అయిపోయింది, అంత మంచి రెస్పాన్స్ వచ్చింది.
Yes sir.
వీడియోలో వేద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. లక్కీ ఈ రోజు అయితే కొత్త స్టాక్ అయితే ఓపెన్ చేశాను.
అది కూడా ఈ స్పెషల్ సారీస్లో.
సో అది జనరల్ బ్రాసో గురించి చెప్తున్నా. ఈ రోజు నేను చూపించబోయే వచ్చేసరికి సో ఇది రిచ్ బ్రాసో అంటారు.
Yes sir.
Super concept, నా దగ్గర అయితే చాలా హల్చల్ చేసింది item rich brasso.
Super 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 fabric తెలిసిపోతుందండి కంప్లీట్గా. ఈరోజు షేర్ చేసే
అసలు మార్కెట్లో ఎక్కడా లేదండి బ్రాసో శారీస్, పక్కా చెప్తారు, ఎక్కడా లేదు. కానీ కస్టమర్స్ మాత్రం తిరుగుతూనే ఉంటారు.
సూపర్ ఉంది, చాలా చాలా బాగుందండి.
సూపర్గా ఉంటుంది. ఇది రిచ్ బ్రాసో శారీస్ అంటారు వీటిని. ప్రైస్ మాత్రం కొంచెం కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఐటమ్ కూడా అలానే ఉంటుంది.
Yes sir.
సో ఒరిజినల్ కదా, ఆ మాత్రం ఉంటుంది. కడితే పట్టు చీర కూడా పనికిరాదు, అట్లాంటి concept.
Yes sir. Blouse
six thirty cutting తో వస్తుంది, ఒక మంచి బ్రాండెడ్ నుంచి. సూరత్ లో అసలు బ్రాసో శారీస్ తయారు చేసే వాళ్ళే లేరు. సో ఈ కంపెనీ మాత్రం పర్టికులర్ గా బ్రాసో తయారు చేస్తుంది. సో చాలా డిమాండ్ గా కూడా అమ్ముతున్నాడు వాడు. సో ప్రైస్ చెప్తే మాత్రం ఆశ్చర్యపోతారు, బ్రాసో శారీస్ ఇంత రేటా అని ఆశ్చర్యపోతారు,
చాలా చాలా బాగున్నాయండి. అండ్ సార్ చెప్పేదంతా కూడా ఒరిజినల్ అండ్ ప్యూర్ గురించి చెప్తున్నారనమాట.
అంత రేట్ ఉంది. కాకపోతే ప్యూర్ కాబట్టి తప్పదు ఈ కాస్ట్ పెట్టాలి. కానీ ఈ శారీస్ కొనుక్కొని వెళ్ళిన వాళ్ళు మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఒక సెట్ కావాలంటే రెండు సెట్లు పెట్టుకోండి ఈ Item మాత్రం.
Yes sir.
ఎందుకంటే అసలు చాలా కష్టం ఈ బ్రాసో వీవింగ్ తయారు చేసి మన దగ్గర రావటానికి ఈజీగా టూ మంత్స్ పడుతుంది, అంత డిమాండ్గా నడుస్తుంది ఐటమ్.
Two months time period.
సో ఖచ్చితంగా ఒక సెట్ తీసుకుందాం అని మనసులో ఉంటే రెండు తీసుకోండి.
So beautiful dark brinjal అండి.
సిక్స్ థర్టీ కటింగ్తో వస్తుంది. చాలా అంటే చాలా ఫాస్ట్గా పరిగెట్టిద్ది item, no డౌట్.
so colours చాలా బాగున్నాయి.
సూపర్గా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్తో క్యాటలాగ్ కాంబో వస్తుందండి.
సూపర్ సూపర్ కలర్స్ అయితే అద్దరిపోయినాయి. వావ్, క్యాటలాగ్ చూడండి, ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
జస్ట్ సిక్స్ సెవెంటీ నైన్ ప్రైస్ మాత్రం ఎక్కువ ఉంటుంది. Original is always original. Six seventy nine పడుతుంది. కానీ వన్ సెకండ్ కూడా ఆలోచించకుండా తీసుకోవచ్చు.
Yes sir.
ఈజీగా వెయ్యి రూపాయలు అమ్మచ్చు. ఎందుకంటే ఈ కాన్సెప్ట్ ఇప్పుడు ఆన్లైన్లో బాగా నడుస్తుంది. అంటే రెగ్యులర్గా కాకుండా ఆన్లైన్లో మీరు చూసి జస్ట్ బ్రాసో శారీస్ అనుకోటండి, త్రిబుల్ నైన్ పైనే ఉంది ఇమిటేషన్ బ్రాసోస్.
Yes sir.
ఇది ఒరిజినల్ ఫోర్టీన్ నైన్టీ నైన్ ఉంది. నేను మొత్తం సెర్చ్ చేశా. ఈ బ్రాసో ఐటమ్ ఎంత రేటు పెట్టి మనం కొనొచ్చా లేదా, కస్టమర్కి ఎంత రేటుకి ఇవ్వాలి, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది, రిసీవింగ్ ఎలా ఉంటుంది, అన్ని సెర్చ్ చేశా. సో ఫైనల్ గా మీకోసం సెట్ చేశా, అన్ని సెట్ చేసి మీకోసం ఈ రేటు సెట్ చేసా సిక్స్ సెవెంటీ నైన్.
Yes sir, set చేసాం.
సూపర్ గా ఉంది, నాకైతే ఫుల్ గా నచ్చింది. సో నాకు నచ్చిందంటే మా కస్టమర్లు అందరికీ ninety nine point nine percent నచ్చినట్టే. సో నేనైతే ఈ ఐటమ్ మీద ఫుల్ కాన్ఫిడెన్స్. మీరు కూడా ఒక సెట్ పెట్టుకొని ట్రై చేయండి, తర్వాత ఎలాగో రెండు మూడు అడుగుతారు, అప్పుడు కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది. అందుకే చెప్తున్నా రెండు పెట్టుకోండి, ఓకేనా?
Yes sir, sure sir.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. Stone crush.
Stone crush.
Yes, stone crush. So stone crush with different blouse concept.
So different blouse కాన్సెప్ట్లో కూడా అనమాట.
ఐటమ్ కూడా న్యూ కాన్సెప్ట్, చాలా బాగుంది. సో ఈసారి మీకు దీంట్లో టూ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చింది.
Sir two blouses sir.
Two blouse అంటే శారీకి రెండు బ్లౌజులు కాదు, మీరు కన్ఫ్యూజ్ చేయడంలో ఫస్ట్ ఉంటారండి బాబు మీరు.
Yes sir, sorry sorry sir.
చూడండి, టూ బ్లౌజ్ కాన్సెప్ట్ అంటే శారీ అంతా ఫుల్ చెక్తో స్టోన్ వస్తుంది. దీనికి ఇది ఒక రకం బ్లౌజ్ వస్తుంది.
Yes sir.
అంటే కస్టమర్కి టూ బ్లౌజెస్ ఇస్తున్న ఛాన్స్. హయాత్ ఏనుగుల బ్లౌజ్ ఒకటి వస్తుంది.
సూపర్ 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 అండి. కంప్లీట్ కాంట్రాస్ట్లో అనమాట. అండ్ మనకి వచ్చరికి ఫుల్లీ క్రష్డ్ అండ్ మనకి పోల్కా చిన్న ఇలా మనకు వచ్చరికి బీడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్కి అయితే మాత్రం చాలా హెవీగా అయితే ఇచ్చారనమాట.
నెక్స్ట్ ఇది ఒక బ్లౌజ్ వస్తుంది.
రెండు చూపించారు, మాకేం అర్థం కావట్లేదు.
మీకు అర్థం కాదులే.
చెప్పండి.
శారీ ఇదే sari, pink శారీనే ఇదిగోండి, pink sari.
Yes sir, sari okay sir, pink sari.
Blouse ఈ రకం ఒక బ్లౌజ్ వస్తుంది, ఆ రకం ఒక బ్లౌజ్ వస్తుంది.
ఆహా, టూ మోడల్స్ ఉన్నాయండి.
అట్లాగా ఈ బ్లౌజ్ తో సిక్స్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఈ బ్లౌజ్ తో.
షూర్ సార్, షూర్ సార్. ఒక చిన్న ఇలా ఈ పార్ట్ డిజైన్లో అండ్ మనకి కలర్స్ కూడా సేమ్ అనమాట, కానీ టూ డిజైన్స్ ఉన్నాయండి. ఇదైతే గమనించండి.
ఇదిగోండి
ఇంకొకటేమో ఇదనమాట డిజైన్ హయాతి.
ఇప్పుడు ఈ పార్ట్ తో ఈ సిక్స్ డిజైన్స్.
యా సార్, అర్థమైంది సార్.
నెక్స్ట్ ఈ బ్లౌజ్ ఇది వస్తుంది, ఇవే six colours. ఇప్పుడు ఇక్కడ ఈ బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ దీని బదులు ఈ బ్లౌజ్ వస్తుంది, ఇదే కాదు అట్లాగా.
Same remaining colours అయితే ఎస్ సార్, ఈ డిజైన్ వస్తుంది. Yes sir.
అమ్మో మీ మీకెంతసేపు అంటే కస్టమర్స్కి ఏం అర్థమైపోయా నాకు కష్టం.
సార్ కంప్లీట్ ఇప్పుడు క్లియర్ సార్ అందరికీ నాతో పాటు.
మళ్ళీ చెప్తాను చూడండి అమ్మా, కలర్స్ అయితే ఇవే.
Yes sir.
మీకు పార్ట్ డిజైన్ నచ్చితే పార్ట్ డిజైన్ ఆర్డర్ పెట్టుకోండి, ఏనుగులు నచ్చితే ఏనుగులు డిజైన్ ఆర్డర్ పెట్టుకోండి.
అవును, ఏనుగులు.
శారీ సిక్స్ కలర్స్ ఇవే సిక్స్ కలర్స్ వస్తాయి. సో ఆ బ్లౌజ్ కావాలా ఈ బ్లౌజ్ కావాలా, కానీ కొంచెం క్లారిటీగా మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, రెండు పెట్టద్దు.
Yes sir.
ఏది పంపించాలి, అది పంపిస్తే ఇదని తిడతారు, ఇది పంపిస్తే మమ్మల్ని అదని తిడతారు.
అవును,
సో దయచేసి కొండల బ్లౌజ్ కావాలా ఏనుగుల బ్లౌజ్ కావాలా, కలర్స్ అయితే ఇవి.
ఏనుగులు కావాలా. Yes sir.
So అట్లా చూసి కొంచెం మాకు జాగ్రత్తగా పెట్టండి.
సో కలర్స్ అయితే ఇవే అనమాట. మనకి వైలెట్ అండ్ నేరేడు colour, lemon yellow and Krishna blue, bottle green అలానే రాణి పింక్ అనమాట. అండ్ బ్లౌజెస్ వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్. చార్ట్ అయితే మాత్రం మస్తుంది.
ఈరోజు మీకోసం లక్కీ ప్రైస్ four ninety nine
లక్కీ ప్రైస్లో కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
super price, అసలు మిస్ చేసుకోవద్దు.
Yes sir,
ఇది కాన్సెప్ట్ కూడా చాలా కొత్త కాన్సెప్ట్. బ్లౌజ్ చాలా హెవీ ఉంటుంది, మొత్తం complete heavy hand work blouse,
really sir, అవునవునవును.
మొత్తం కంప్లీట్ గా అంతా బీట్స్, స్టోన్స్, జర్దోసి చాలా బాగుంటుంది.
Yes sir,
జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ ఈరోజు today offer price.
yes sir.
So చూసారు కదా, ఇవే కాకుండా ఇంకా చాలా మోడల్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్ కావాలనుకుంటా వచ్చేసేయండి. నైటీస్ కావాలా వచ్చేసేయండి, కాటన్ శారీస్ కావాలా వచ్చేసేయండి.
కాటన్ చీరలు చాలా వచ్చినాయండి.
సో క్యాట్లాగ్ వెరైటీస్ ఇంకా కావాలా వచ్చేసేయండి, డైలీ వేర్ శారీస్ కావాలా వచ్చేసేయండి, టాప్స్ కావాలా, లెగ్గిన్స్ కావాలా, జీన్స్ కావాలా, జెగ్గిన్స్ కావాలా, two piece sets, three piece sets, dupattas, స్కార్ఫ్లు, ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన స్టోర్ లో అవైలబుల్ గా ఉంటుంది.
Yes sir,
సో తప్పకుండా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే గనక. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఉంటా మరి. మరొకసారి ఈసారి వచ్చే మీకు tops collection video next లెవెల్లో ఉండబోతుంది.
yes sir,
సూపర్ ఆఫర్ ఐటమ్ తో మీ ముందుకు వస్తా టాప్స్ కలెక్షన్ తో next. So saris section, top section రెండు మన దగ్గర ఉంటాయి.
రెండు ఉంటాయి.
ఏది కావాలన్నా కూడా స్టోర్ విజిట్ చేయండి, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. జై హింద్.
Thank you so much sir.